మూడవ తరగతి చదువుతున్న బాలిక గ్యాంగ్ రేపులో సంచలన విషయాలు బాలికను అత్యాచారం చేసి చంపింది ఆ ముగ్గురు మైనర్ బాలురే సెల్ఫోన్ లో వీడియోలు చూసి ఈ ఘాతుకానికి పాల్పడ్డారు గొంతు నూలిమి చంపి వారికి ఏం చేయాలో అర్థం కాకపోవడంతో మృతదేహాన్ని రాయకట్టి కృష్ణానదిలో పడేసిన నిందితుల తల్లిదండ్రులు నంద్యాల జిల్లా పగిటియాల మండలం ముచ్చమరి గ్రామంలో బాలిక మిస్సింగ్ కేసులో ముగ్గురు బాలను అదుపులోకి తీసుకున్నట్లు ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణ తెలిపారు మైనర్ బాలిక పార్కు దగ్గర ఆడుతుండగా అక్కడే ఉన్న ముగ్గురు బాలురు అమ్మాయికి చాక్లెట్ ఆశ చూపించి అమ్మాయిని అత్యాచారం చేసి గొంతు నుంగిలి చంపారు వారికి ఏం చేయాలో అర్థం కాక కొంత దూరం సైకిల్ మోటార్ వాహనంతో అమ్మాయిని తీసుకెళ్లారని ఆ ముగ్గురు పిల్లలో ఒక బాలుడి తండ్రి మరొక బాలుడి పెద్దనాన్న వారికి సహకరించి అమ్మాయి మృతదేహాన్ని కృష్ణానదిలో నదిలో కట్టి పడేసినట్లు పోలీసులకు సమాచారం ఇచ్చారు వారి సమాచారం మేరకు ఎస్డీఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో సెర్చింగ్ నిర్వహించామని అమ్మాయి డెడ్ బాడీ కోసం గాలింపు చర్యలు చేస్తున్నామని అన్నారు అందరికీ నమస్కారం ఇప్పుడు మనం ఉచ్చమరి పిఎస్లో జరిగిన మిస్సింగ్ ప్లేస్ గురించి మిస్సింగ్ గర్ల్ కేసు కొన్ని డీటెయిల్స్ ఇవ్వడానికి ఈరోజు ఇంట్రెస్పట్టడం జరిగింది మన సెవెంత్ జులైకి సిక్స్టీ నైన్ బై ట్వంటీ ఫోర్ కేసులో ఉచ్చమ పిఎస్కి ఒక గర్ల్ మిస్సింగ్ కేసు నమోదైంది దీన్ మిస్సింగ్ కేసులో నైన్ ఇయర్ ఓల్డ్ ఉన్నాయి బయట ఆడటానికి వెళ్ళినప్పుడు మళ్ళీ తిరిగి రాలేదు కంప్లైంట్ ఇచ్చాను ఫాదర్ మన ఇన్వెస్టిగేషన్ వెంటనే స్టార్ట్ చేసి పాత ఎస్పీ గారు ఇన్స్పెక్టర్ ఎస్డిపి అన్ని అందరు ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఆ కేసు మీద ఉండమని చెప్పారు దాంట్లో ముఖ్యంగా మన ఎప్పటి వరకు తెలిసిన విషయంలో ఏముంది ఆ టైంలో ముగ్గురు పిల్లలు ఎవరెవరు చైల్డ్ ఇన్ ఇన్కన్ఫ్లిక్ట్ విత్ లా ఉన్నారు ముగ్గురు ఈఎంఐకి పక్కనే తీసుకువెళ్ళి అత్యాచ బలవంతంగా చేసి అత్యాచారం చేసి తర్వాత అమ్ కొంటనుకిసి చంపేశారు చంపేసేంతవత బాడీ షిఫ్ట్ చేసి చేసి కనాల్ బండ్ దగ్గర ఫెక్టరో పెట్టిన తరువాత మళ్ళీ ఇంటికి వచ్చి ఈ ఎవేరేబల్ సిసిల్ ఛార్జింగ్ కాన్ఫ్లిక్ట్ విగ్లో ఉన్నారు అలా తన బందుకి చెప్పిన తరువాత ఈ బందు ఎవేరేబల్ తో నారోడి కేసులో మన కేసులో A4 N85 అయ్యారు దీని అకడ వెళ్ళి బాడీ అక్కడి నుంచి తీసుకొని కృష్ణవేర్ లోక పుట్టిలో తీసుకొని మధ్యలో ఆ బాడీ పక్కనే రాయల్ కొట్టేసి కింద పెట్టారు సో ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో మనం చేసిన తర్వాత నిన్న అరౌండ్ టూ ఫైవ్ ఓ క్లాక్ ఎవరెవరైతే చైల్డ్ అండ్ కన్ఫ్లిక్ట్ లా ఉన్నారో జువినల్ ఉన్నారో వాళ్ళకి అప్రహెండ్ చేసిన జరిగింది అండ్ ఏ ఫోర్ అండ్ ఎయిట్ ఏ ఫైవ్ ఎవరెవరే బంధువు ఉన్నారో వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు హై స్కూల్ ప్రొసీజర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఆ రోజు నుంచి మన బాడీ గురించి ముందు నుంచి మన డిఐజీ సార్ డిజి సార్ అందరూ స్పందించి మనకి ఎన్ని రిసోర్సెస్ ఇచ్చారు ఎస్డిఆర్ఎఫ్ ఉండొచ్చు ఎన్డిఆర్ఎఫ్ ఉండొచ్చు ఇంకా కొత్త డైవర్స్ కూడా ఇచ్చారు స్కూబా డ్రైవర్స్ కూడా ఇచ్చారు వాళ్ళు కూడా కొత్త టెక్నాలజీస్తో డ్రోన్ కెమెరాస్ అండర్ వాటర్ స్కానర్ అన్నీ ఉపయోగం చేసి ఇప్పటి వరకు సర్చింగ్ చేస్తున్నారు కాకుండా డాగ్ స్క్వాడ్ డ్రోన్ కెమెరాస్ టెక్నికల్ టీమ్స్ అన్ని ఎఫర్ట్స్ మన వాళ్ళు పెడుతున్నారు ఇప్పుడు కూడా మన సర్చ్ జరుగుతూనే ఉన్నాయి అండ్ ఇట్ విల్ బి కంటిన్యూ మన కష్టపడి ఇప్పుడు ఇప్పుడు వరకు చేశారు అండ్ అది కూడా కంటిన్యూ చేద్దాము అప్ అప్టిల్ ద బాడీ ఇస్ ఫండ్ సో దీంట్లో ముఖ్యంగా సిక్స్టీ నైన్ బై ట్వంటీ వన్ గర్ల్ మిస్సింగ్ నుంచి కేస్ బిన్ ఆల్రెడీ ఇంటూ సెవెంటీ క్లాస్ సెవెంటీ బై టూ హండ్రెడ్ అండ్ త్రీ క్లాస్ వన్ టూ థర్టీ ఎయిట్ ఏ అండ్ సిక్స్ అండ్ ఫైవ్ ఆఫ్ పోక్సో యాక్ట్ ఇంకా దీంట్లో గ్యాంగ్ రేప్ వస్తుంది మర్డర్ అండ్ కన్సీల్మెంట్ ఆఫ్ ఎవిడెన్స్ అండ్ ఫోక్సో యాక్ట్ ఎస్ఎంఈ గారు మాట్లాడారు కంటిన్యూగా ప్రొక్సీ చేస్తున్నారు అంటే ఎలా ఆపరేషన్స్ చేయడం జరుగుతున్నాయి సో ఫీడ్ తీసుకోవటం మా సిల్ స్టేషన్ ఇవ్వటం చాలా నెక్స్ట్ గ్రేట్ చేయటం డీజీ గారు కానీ హెచ్ఎం గారు కానీ సీనియర్ ఆఫీసర్స్ అంతా కూడా దీని మీద ఫోకస్ చేయడం జరిగింది పిల్లలు నేరం చేసిన తర్వాత పెద్దలు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు అంటే వాళ్ళు వెళ్ళి పెద్దలు చెప్పారు ఏం జరిగింది వాళ్ళు పెద్దలకు బ్యాలెన్స్ చెప్పడంతో వాళ్ళు చేయాలని చేయాలంటే వాళ్ళు కేసులో ఏం చదవకుండా అర్థం చేయాలంటే చేయకుండా వీళ్ళు ఎంటర్ అంటే పిల్లలు నేరానికి పాల్పడడానికి ప్రధాన కారణం ఏమై మీ అంటే మీ మీ దర్యాప్తులో సెల్ ఫోన్ చూడటం కానీ ఒకటి సెల్ ఫోన్ చూడటం అయితే వీళ్ళకు ఆ రకంగా దాన్ని చూస్తూ అదే పద్ధతిలో వీళ్ళు ప్రయత్నం కూడా చేయడం ఇట్లా పార్క్ దగ్గర లోపల టెంపుల్ ఉంది కదా ఆ టెంపుల్ దగ్గర జరిగింది టెంపుల్ దగ్గర ఇది సెక్షువల్ అఫెన్స్ జరిగింది అక్కడ నుంచి బయటికి వెళ్తారనమాట టాక్లెట్ ఇచ్చేసి బయటికి తీసుకెళ్తారు బయటికి తీసుకెళ్ళిన తర్వాత వీళ్ళకి కెనాల్ గడ్డు దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్ మారుద్ది అక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళు చేస్తారు ఎవరైతే దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు చెప్పిన సమాచారం మేరకు సాక్ష్యాలన్నీ కూడా సేకరించిన తర్వాత ఎరువు కూడా చేసుకున్న తర్వాతనే ఈ చర్యలన్నీ కూడా తీసుకోవడం జరిగింది ఎటువంటి ప్రజెస్ లేవు ఎవరు వాళ్ళు కానీ గతంలో ఇటువంటి సమకలం చోటు చేసుకున్నవి దానివల్ల చాలా పిల్లలు డ్రాప్ అవుట్స్ కూడా పెరిగాయని చెప్పేసి అక్కడ తెలుస్తుంది